Praise the Lord. దైవ మర్మములు నవంబర్ ముప్పయో తారీఖు గాను. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. సంతోషించి ఆనందించుడి, పరలోకందు పరలోకమందు మీ ఫలము అధికమగును. మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు. సంతోషించి ఆనందించుడి అని వ్రాయబడి ఉన్నది. నీవు హింసించబడినప్పుడు, ఇతరులు నీ మీద అన్యాయంగా నిందలు మోపినప్పుడు, వారు పాఠశాల లేక కాలేజీల్లో అధికారులై ఉండినను ఓర్చుకొనుము. నీకు రావలసి ఉన్న హెచ్చింపు వారు ఇవ్వకుండినను చింతించవద్దు. నీవు నష్టపడిన దానికంటే హెచ్చుగా దేవుడు నీకిచ్చును. ఎందుకనగా సంతోషముతో బాధలు సహించు వారికి దేవుడు తప్పక మంచి బహుమానం ఇచ్చును. నీ పని పోయినను అత్యంత బాధ పొందుచుండినను ఆనందించుము. నీ ద్వారా ఇతరులకు కలుగు ఆశీర్వాదమును తలంచుము. పొరుగువారు వలననో స్నేహితుల వలననో నానా విధములైన శ్రమలు పొందుటకు సిద్ధముగాను సమ్మతిగాను ఉండవలెను. కొందరు క్రైస్తవులు బొట్టు పెట్టుకొనుచున్నారు. క్రైస్తవులు అనిపించుకుంటకు సిగ్గు, హిందువులలో కలిసిపోవుటకు ఇష్టము. కరాచీలో జరిగిన మత సంబంధమైన కలహాల్లో బొట్టు పెట్టుకుని ఒక క్రైస్తవురాల్ని చూచి హిందువురాలనుకొని ఒక మహమ్మదీయుడు కత్తి దూసి ఆమెను చంపబోయాడు. నేను క్రైస్తవురాలను అనుచు కేకలు పెట్టింది. నీవు క్రైస్తవురాలివా? అయితే నీ నొసటి మీద ఉన్న బొట్టు ఏమి అని అతడు అడిగెను. వెంటనే కొంత ఉమ్మి నోటి నుంచి తీసి ఆమె బొట్టును చెరిపివేసింది. అనేక మంది క్రైస్తవులు యేసుక్రీస్తు ప్రభు నామము కొరకు సిగ్గుపడుచున్నారు. వారు శ్రమలను భరించుటకు భయపడుచున్నారు. కావుననే వారి జీవితములు నిష్ఫలితముగాను సిగ్గుకరముగాను చెడుగాను ఉన్నవి. మన శ్రమలను మనము సంతోషముతో సహించినప్పుడు మనము సమృద్ధిగా బహుకరించబడుదుము. మన ద్వారా అనేక దైవిక ప్రేమను రుచించుట మరియు దైవ వెలుగును చూచుటయే మన గొప్ప బహుమానమై ఉన్నది. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. రుచిచ్చుట మాత్రమే కాక చుట్టుపక్కల నుండి వారికెల్లను సమృద్ధి అయిన కృప కనికరము చూపునట్టి మంచి ఉప్పుగా మనలను దేవుడు సిద్ధం చేయునుగాక.
లోకమునకు ఉప్పై ఉండుటను బట్టి మనం అనేకుల కన్నీటిని తుడిచివేయగలం, అనేక గృహములకు సంతోషమును తేగలం మరియు దుఃఖ బాధల నుండి వారు తొలగించబడినట్లు చేయుదుము. ఇట్టి పరిచర్యకు దేవుడు నిన్ను పిలుచుచున్నాడు. నాతో సత్యము చెప్పుము, నీ జీవితము మంచి ఉప్పుగా మారిందా? ఏ వ్యక్తినైనను నీ ద్వారా దైవ జీవమును రుచించావా? రుచించెనా? నీ తండ్రి కానీ తల్లి కానీ సహోదరుడు కానీ సహోదరి కానీ రుచించెనా? నేను క్రైస్తవుడనైనప్పుడు మన గొప్ప మతమును ఎందుకు విడిచితిని అని మా తల్లి నన్ను అడిగింది. నేను ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చాను, అమ్మా, ఈ మాట చెప్పుడి, నన్ను మీకంటే ఎక్కువగా ప్రేమించేవారున్నారా? అయినప్పటికీ నా ఆత్మరక్షణ విషయం మీరు చేయగలిగింది ఏమిటి చెప్పండి? అనగా ఆ విషయంలో నీకు నేను ఏమి చేయగలను అని ఆమె చెప్పెను. అప్పుడు నేను ఆ కారణం చేతనే యేసుక్రీస్తు ప్రభువును నా రక్షకునిగా అంగీకరించి తిని. ఆయన నా ఆత్మను రక్షించి ఉన్నాడు. మీ రక్షణ కొరకు కూడా నేను ప్రార్థన చేయుచున్నాను అని చెప్పాను. ఒకానొక దినమున మా తల్లి నాతో నేను సిద్ధముగా ఉన్నాను అని చెప్పగా వినుట నాకు ఎంతో సంతోషం కలిగించింది. నిన్ను నీవు తగ్గించుకొని నీ పాపములను ఒప్పుకొని ఎడల యేసు ప్రభువు నిన్ను తన రక్తమందు కడిగి నీకు ఒక కొత్త జీవమునిచ్చును. ఆ జీవము నీలో ప్రవేశించగా నీవు ఉప్పు వలె అగుదువు. అప్పుడు నీవు ఎక్కడకు వెళ్ళినను ఎల్లప్పుడూ కొత్త రుచి, కొత్త ఆశీర్వాదం ఇవ్వగలవు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.